హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు ఆర్టీసీ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఆర్టీసీకి సంబంధించినటువంటి అవుట్సోర్సింగ్ కండక్టర్లకు సంబంధించినటువంటి అప్డేట్ అనేది చూసుకోవచ్చు ఇక్కడ ఫ్రెండ్స్. ఇక మనకు హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్ల పరిధిలో నియామకానికి త్వరలో నోటిఫికేషన్ అంటూ కూడా ఇక్కడ అప్డేట్ అనేది రావడం జరిగింది. ఇక ఈ త్వరలో అనే పదం మనకు ఈ నార్మల్గా ఈ పత్రిక వాళ్ళు ఇస్తారో తెలియదు, కానీ అది అయితే ఇక మనకు యూనివర్సల్గా ఉండిపోతుంది ఇప్పటి వరకు. ఇక 2 నెలల క్రితమే 1000 మంది డ్రైవర్లు మరియు 800 మంది కండక్టర్ల రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి అప్డేట్ అనేది రావడం జరిగిందని కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ 2 నెలల క్రితం అవుట్సోర్సింగ్ పద్ధతిలో డ్రైవర్లను నియమించుకున్న ఆర్టీసీ ఇప్పుడు అదే పద్ధతిలో కండక్టర్లను కూడా తీసుకునేందుకైతే సిద్ధం అయితే కావడం జరిగింది. అండ్ 800 మంది కండక్టర్లను తాత్కాలిక పద్ధతిలో అవుట్సోర్సింగ్ భర్తీ ద్వారా చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. అండ్ ఇక్కడ రీజియన్స్ చూసుకోవచ్చు, హైదరాబాద్, సికింద్రాబాద్, వరంగల్ రీజియన్ల పరిధిలో ప్రస్తుతానికి అవుట్సోర్సింగ్ పద్ధతిలో ఉన్న కండక్టర్లను నియమించుకోనుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా త్వరలో నోటిఫికేషన్ జారీ చేయనున్నట్లు కూడా ఇక్కడ అప్డేట్ అనేది రావడం జరిగింది. నార్మల్గా వచ్చేసి 1000 మంది డ్రైవర్లు ఉంటే 800 మంది కండక్టర్లకు సంబంధించి ఇక్కడ రిక్రూట్మెంట్ అనేది రావడం జరుగుతుంది. అండ్ మనకు ఈ కండక్టర్లకు సంబంధించి టోటల్గా 800 పోస్టర్స్కి మాత్రమే ఈ నోటిఫికేషన్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అండ్ పూర్తి డీటెయిల్స్ రాగానే మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇక ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.